Welcome back to Biryani Potlam Cooking Channel. ఈరోజు ఒక మంచి recipe అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు ఈ విధంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ మన లంచ్ బాక్స్లో కానీ పెట్టుకెళ్ళామనుకో చాలా ఇదిగా చేసేసుకొని తినొచ్చండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మనమైతే చూసేద్దాము. మరి చూడగానే తినాలనిపించే ఈ recipe మాత్రం మిస్ అవ్వకుండా చూసేయండి. నేనైతే చపాతీ పిండిని మెత్తగా బాగా ఉబ్బాలనేసి నైటే కలిపి పెట్టుకున్నానండి. మనకి టైం సేవ్ అవుతుంది, అడావుడి లేకుండా పొద్దున్న లేవగానే ఈ విధంగా చేసుకున్నామనుకో మనకి తొందరగా పనులు కూడా అయిపోతాయి, ఆఫీస్ కూడా మనం త్వరగా వెళ్ళిపోవచ్చండి. చూడండి, నేనైతే చపాతీ పిండి కలిపెట్టిన పిండిని చపాతీ అయితే ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. చాకుతో అయితే మనం తప్పనిసరిగా కట్ చేయాలండి. చాకుతో కట్ చేయడం మూలంగా మనకి ఇలా మలుసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. క్యారెట్ తురుమండి, మీరు కావాలంటే క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ తురిమేసాను. రెడ్ చిల్లీ కూడా సన్నగా తరిగి పెట్టిన ఈ విధంగా వన్ సైడ్ అయితే పెట్టేసుకున్నానండి. 1 స్పూన్ టమాటో సాస్ కూడా వేసుకున్నానండి. మీకు కావాలంటే దాని ప్లేస్లో క్యాప్సికమ్ ముక్కలు కానీ బంగాళ ముక్కలు కానీ ఏవైనా వేసేసుకోవచ్చండి. మనం చూడండి, నేను ఒక్కొక్కటి ఇలా ఇదే జాగ్రత్తగా మనం ఇలా మలసాలండి. మంచిగా పిజ్జా టైప్లో, సమోసా టైప్లో మంచిగా ఇలా ఎగ్ పప్పు తింటాము మనం అప్పుడప్పుడు, అలాంటి టైప్లో ఈ రుచి మాత్రం అంతకు మించిపోతుందండి. ఈ విధంగా జాగ్రత్తగా ఒకటి తర్వాత ఒకటి 4 మడతలు వచ్చేలా మనం ఈ విధంగా మలుసుకోవాలండి. 2 హ్యాండ్స్ని మనం యూజ్ చేసి ఈ విధంగా మనము స్టవ్ వెలిగించుకొని పేలం పెట్టేసుకొని జాగ్రత్తగా విరగకుండా ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా వేయడం మూలంగా మనకి చూడండి, మనం వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి మనకి, ఆయిల్ పట్టదు. ఇంకొకటి చపాతీ పిండి వెజిటేబుల్ కూడా ఉన్నది కదండి, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా ఇష్టంతో తినేస్తారు. మనం మాత్రం మంట సిమ్ములో పెట్టి బాగా ఉడకనిచ్చుకోవాలండి. లేదంటే పిల్లలకి ఉడకకుంటే పొట్ట నొప్పి వచ్చేస్తుంది. పిల్లలకి మా అరగలేదు, మళ్ళీ కడుపు నొప్పితో బాధపడుతుంటారు. మనం పెద్దవాళ్ళమైనా అంతే అండి, సిమ్ములో పెట్టి కాలడం మూలంగా బాగా ఉడుకుతుంది. మనం పొరలు పొరలు ఉంది కనుక మనకి బాగా ఉడికితేనే టేస్ట్ అని వస్తుంది. మరొక రోటీ అండి. మరొక రోటీకి అయితే ఇంకొక టేస్ట్ రావాలి. ఎన్ని ఫ్లేవర్లు అయినా చేసుకోవచ్చు. చూడండి, మీరు పొడిపిండి కొంచెం చల్లేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని అదే టమాటో సాస్ 1 స్పూన్ వేసుకొని కొత్తిమీర కూడా మనం ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇది ఇంట్లో చేసిన గరుకుల కారం అండి. మీకు అందుబాటులో ఉంటే మీరు వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు నేను కావాలి అనుకుంటే మీరు చాలా రకాల కూరగాయలు 4 రకాలు పెట్టుకొని తినొచ్చండి. పిల్లల కోసం అయితే వెజిటేబుల్ ఎక్కువ తినరు అనేసి నేను ఈ విధంగా అయితే చేసిస్తున్నానండి. మేము కూడా బాక్స్లో ఇదే పెట్టుకెళ్తామండి. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా మనకి. చూడండి, ఒకటి తర్వాత ఒకటి మనకి మడతలు ఇరగకుండా ఈ విధంగా మలుసుకొని మనము అదే పేలం పైన వేడిగా ఉన్న దానిపైన వేసుకొని సిమ్ములో పెట్టి ఈ విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనము అందుబాటులో ఉన్న దాంతో తక్కువ నూనె చుక్కలు వేసి ఈ విధంగా కాల్చుకొని బాగా ఉడకనిచ్చుకొని ఒకటి తర్వాత ఒకటి పక్కకు పెట్టుకున్నాం అనుకో సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.